పుష్ప2 అనే సినిమా గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. ట్విట్టర్లో వివిధ హ్యాష్ ట్యాగులతో ట్రెండింగ్లో ఉంది. అంటే చివరికి ఎలన్ మస్క్ కూడా ట్విట్టర్లో లైక్ బటన్ నొక్కితే అదొక పుష్పకు సంబంధించిన ఫైర్ ఒక రకమైన సింబల్ వచ్చే విధంగా ఈ పుష్ప2 కోసం మార్చారు అని. ఇది కొందరు ఫేక్ అంటున్నారు కానీ కాదు, నిజమే. ఆ వీడియో చూడండి, కొట్టి కూడా ఆ పిక్కులు ఆ కొట్టి చూడ సింబల్, అది నిజమే. ఆ సింబల్గానే మార్చేంత ఆ స్థాయిలో ఈ సినిమా మేనియా ఉంది. అంటే నిజంగానే ఒక తెలుగు సినిమా ఈ స్థాయికి ఎదుగుతుంది అని చెప్పి, అంటే ఇంత ఒక రోజంతా కూడా, మరి నిన్నటి నుంచి అట్లానే ఉంది. ఈ రోజు అయితే మొత్తం పుష్ప2 ద రూలే ఉంది. సినిమాలో the rule ఏమో పక్కన పెడితే మొత్తం బయట అయితే పుష్ప2 rule లాగానే ఉంది కంప్లీట్గా. అసలు తెలుగు క్రిటిక్లన్నా, తెలుగు సైట్లన్నా, తెలుగు ఈ ఏమంటారు రివ్యూ రైటర్స్ అయినా మొహమాట పడు లేకుంటే ఎక్కువ ఇస్తే ఎవరన్నా ఫీల్ అవుతారని చెప్పి కాసింత తక్కువ రేటింగ్ ఇచ్చారేమో. తక్కువ రేటింగ్ అని కాదు, కాసింత అంటే అబోవ్ యావరేజ్ అటువంటి రేటింగ్స్ ఇచ్చుకుంటూ పోయారేమో. కానీ ఆ హిందీ వాళ్ళు అయితే, ఆ నార్త్ బెల్ట్ వాళ్ళు అయితే ఏ పేరెన్నిక గనక రైటర్ అయినా 4, 4.5 అని చెప్పి వరుస పెట్టి ఇచ్చుకుంటూ పోతున్నారు. కొందరైతే మార్క్ my tweet అని, మార్క్ my words అని, 2000 కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తుంది ఇది మార్క్ my words అని చెప్పి కొందరు పేరెన్నిక గల క్రిటిక్ రైటర్లు కూడా పెట్టుకుంటూ పోతూ ఉన్నారు. ఆ స్థాయిలో నార్త్ బెల్ట్ను కూడా ఇది ఊపేస్తూ ఉంది. మరొక వైపు దేశవ్యాప్తంగా ట్రెండింగ్లో ఒక టాప్ ట్రెండింగ్లో ఉంటూ వచ్చింది నేషనల్ అవార్డు అని. దీని మీద రాసి పెట్టుకోండి, నేషనల్ అవార్డు పుష్ప2కి వస్తుంది అల్లు అర్జున్కి. ఆ పర్ఫార్మెన్స్ ఇంతవరకు మనం ఏ సినిమాలో ఏ యాక్టర్ దగ్గర నుంచి చూసి ఉండం. పుష్ప the రైజా ఫస్ట్ దానికే నేషనల్ అవార్డు వచ్చింది. ఇప్పుడు దీనికి damn sure national award fix చేసి పెట్టుకోవాలి అని మన తెలుగు ఫ్యాన్స్ కథ పక్కన పెట్టండి. ఆ నార్త్ హిందీ బెల్ట్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో హిందీలో ఇంగ్లీష్లో ఈ స్థాయిలో ట్వీట్లు పెడుతూ ఉన్నారు. అసలు నేషనల్ అవార్డ్ అనేది ట్రెండింగ్లో ఉంది హ్యాష్ ట్యాగ్ అంటే జస్ట్ ఇమాజిన్. కొన్ని వేల ట్వీట్స్ వచ్చి పడ్డాయి దాని కింద. నేషనల్ అవార్డ్ అనే హ్యాష్ ట్యాగ్ కింద కొన్ని వేల ట్వీట్స్ వచ్చి పడ్డాయి. సో ఆ స్థాయిలో ట్రెండ్ అవుతూ ఉంది. అండ్ సినిమా మీద ఎవరైనా అంటే ఈ సినిమాను ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఓవరాల్ జనరలైజ్ చేసి బాలేదు అని చెప్తే అనేయాలేమో కానీ అల్లు అర్జున్ పెర్ఫార్మెన్స్ మీద కానీ ఇటువంటి వాటి మీద, ఆ rashmikamandanna performance మీద కానీ ఎవరు కూడా ఒక నెగటివ్ విమర్శ కూడా కనిపించట్లేదు. సరే, ఎవరైనా స్టోరీలో లాజిక్లో ఇంకోటి ఇంకోటి ఎత్తుకునే వాళ్ళు అటువంటి వాళ్ళు ఏమైనా కనుక కాసింత భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తే చేయొచ్చు, కానీ ఈ పర్ఫార్మెన్స్ మ్యాటర్స్ వచ్చే వరకు మాత్రం ఎవరు కూడా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్కి పేరు పెట్టే పరిస్థితి కూడా లేకుండా పోయింది. మొత్తం మీద అయితే ఈరోజంతా దేశం మొత్తం పుష్ప2 ఈ మానియాలోనే రన్ అవుతుంది అబ్బా. నిజంగానే pushpa2 rule అంటే సినిమా ఎంతవరకు రూల్ చేశారో తెలియదు, కానీ బయట మాత్రం ఏడ చూసినా ఇదైతే రూల్ చేస్తూనే ఉన్నారు.